హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే మనం ఈ వీడియోలో లక్ష్మీ కటాక్షం అంటే ఎవరికైతే ఇష్టం ఉండదండి, అందరికీ లక్ష్మీ కటాక్షం కావాలి కదా. అలాంటి ఆ మహాలక్ష్మీదేవి అనుగ్రహం మనకు కావాలి అంటే మనం తప్పకుండా ఈ పరిహారాలు అయితే చేసి చూస్తే ఖచ్చితంగా ఇరవై ఒక్క రోజులు ఈ విధంగా చేస్తే మనం పట్టిందల్లా బంగారం అవుతుందండి. అలాంటి పరిహారం అయితే ఈ వీడియోలో అయితే ఈరోజు తెలుసుకుంటాము. అదేంటంటే లక్ష్మీ కుబేర స్వామి యొక్క అనుగ్రహం అయితే మనకి కలగాలి అంటే మనం ఎప్పుడూ ఆ మహాలక్ష్మీదేవిని పూజిస్తూ ఉండాలి. ప్రతి ఒక నెంబర్ వన్ పాయింట్ ఏంటంటే ప్ర శుక్రవారం రోజు అంటే బ్రాహ్మీ ముహూర్తంలోనే ఈ పూజ అయితే చేసుకోవాలి. అట్లా వీలు పని వాళ్ళు సాయంకాలం సిక్స్ థర్టీ నుంచి కూడా సెవెన్ ఎయిట్ ఓ క్లాక్ అయితే ఈ పరిహారం చేసుకుంటే చా లక్ష్మీ కుబేర అనుగ్రహం అయితే మన ఇంట్లోకి మన కుటుంబ సభ్యుల మీదకి అందరికీ కలుగుతుంది. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ బాగా పనిచేసి నేను అనుభవం చేసి అయితే మీకు చెప్తున్నాను. మనం ఉషోదయం వల్ల బ్రాహ్మీ ముహూర్తంలో లేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని స్నాన సంధ్యాలు ముగించుకుని మన అంటే ఎంట్రన్స్ మనం లోపలికి వచ్చే దారి దోవలో అయితే గడప ముందు అయితే ఇంటి గృహం ముందు రెండు దీపాలైతే వెలిగించుకోవాలి. రెండు మట్టి ప్రమిదలు శుభ్రం చేసుకొని పసుపు కుంకుమతో అయితే ద్వారాన్ని అలంకరించుకొని తర్వాత మనం అక్కడ ఒక రెండు తమలపాకులుంచి దానిపైన ఒక రెండు మట్టి ప్రమిదలు అయితే ఉంచుకొని మనం దీపాలు అయితే వెలిగించుకోవాలి. ఆ దీపాలు ఎలా వెలిగించుకోవాలైతే నేను ఈ వీడియోలో మీకు చెప్తాను. ఇలా చేసామంటే ఆ మహాలక్ష్మీదేవి అనుగ్రహం, ఆ శనిదేవుడి యొక్క అనుగ్రహం కూడా అయితే మనకు కలుగుతుంది. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఉదయం వీలు కాకపోతే సాయంకాలం అయినా కూడా ఈ పరిహారం అయితే చేసుకోవచ్చు. ఒక రెండు రోజులు ఉదయం చేసుకుని తర్వాత ఆపేయకుండా వీలుంటే ఇరవై ఒక్క రోజులు ఉదయం చేయలేని వాళ్ళు సాయంకాలం అయితే కూడా ఈ పరిహారం అయితే చేసుకోవచ్చు. మనం సాయంకాలం బాగా ద్వారాన్ని అయితే బాగా తుడిచి పసుపు కుంకుమతో అయితే అలంకరించి ముగ్గు అయితే పెట్టుకుని రెండు తమలపాకులు ఉంచి ఈ పక్క రెండు ప్ర మట్టి ప్రమిదలు, ఇంకో పక్క రెండు మట్టి ప్రమిదలు అయితే ఉంచి ఆ మట్టి ప్రమిదల్లో ఆవు నెయ్యి వేసి, ఆవు నెయ్యి లక్ష్మీ కటాక్షానికి ప్రసిద్ధి కాబట్టి ఓం శ్రీం కమలే కమలాలయి ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీ మహాలక్ష్మీ నమః అంటూ ఆ తల్లి మంత్రంతో ఏదో ఒక మంత్రంతో అయితే మనమైతే దీపాన్ని వెలిగించుకుంటే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం అయితే కలుగుతుంది. ఇంకొక దీపంలో నువ్వుల నూనె వేసుకుని ఓం శం శనీశ్వరాయ నమః, ఆ శనిదేవుడి యొక్క అనుగ్రహం మనకు ఉండాలని. శనిదేవుడు అంటే మనల్ని పీడించే ఆయనే కాదు, ఆయన్ని బంగారు రాజు అంటారు. ఆయన మనల్ని, ఆయన కరుణ మన మీద ఉన్నిందంటే మనల్ని ఎక్కడికి తీసుకువెళ్తాడో తెలీదు. అంత కిందికి చూడకుండా అంత పై ఎత్తుకు పైకి ఎదిగేలా అయితే మనల్ని అయితే తీసుకువెళ్తాడు. కానీ ఆయన అనుగ్రహం ఉండాలి. ఆయన మనం ఎవరికైనా బాధ కలిగిస్తే ఆ బాధలను తిరిగి రెట్టింపుగా అయితే మనకైతే ప్రసాదిస్తూ ఉంటాడు. ఇంకొక ప్రమిదల నువ్వుల నూనె వేసి అయితే దీపాన్ని వెలిగించి ఆ దీపపు కుందుల్లో కూడా పసుపు, కుంకుమ, అక్షింతలు, లవంగాలు అయితే వేసుకుని ఓం శం శనీశ్వరాయ నమః అని అయితే దీపాన్ని వెలిగించుకుంటే ఈ విధంగా బ్రాహ్మీ ముహూర్తంలో కానీ ప్రదోష సమయంలో కానీ అయితే దీపాలు అయితే వెలిగించుకుంటే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మన ఇంట్లో ఎప్పుడూ ఉంటుంది. మనం ఏ పని చేసినా పట్టిందల్లా బంగారం అవుతుంది. మన వ్యాపార అభివృద్ధి, వ్యవసాయ అభివృద్ధి, మన కుటుంబ అభివృద్ధి, మన సుఖ సంతోషాలు అయితే కలుగుతాయి. ప్రతి ఒక్కరూ ఈ విధంగా అయితే చేయండి. ఆ లక్ష్మీనారాయణుల అనుగ్రహం అయితే మన మీద ఉంటుంది. ఈ విధంగా చేసుకుంటూ మన పని మనం చేసుకుంటూ, అంటే దీపాలు వెలిగించేసినాం కదా ఇక మనం పని చేయకపోతే పర్వాలేదు అని కాదు, మన పని మనం చేసుకుంటూ పనియే భగవంతుడు. మనం పని చేస్తే తన ఆ ఒక్క రూపాయి వస్తుంది. ఆ రూపాయిని మిగిల్చడంలో ఈ లక్ష్మీదేవి దీపం అనేది మనకు తోడుగా ఉంటుంది. కాబట్టి మనం దీపాన్ని అయితే వెలిగించుకొని ఆ లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిర నివాసం ఉండాలని కోరుకుంటూ ఆ భగవంతుడి అనుగ్రహం ఉంటే మన ఇల్లు అదే పెద్దలు చెప్తారు కదా, ఈశ్వరుడు ఇస్తే కానీ ఇల్లు నిండదు అనేసి. ఆ భగవంతుడి అనుగ్రహం లేనిదే మనమైతే పైకైతే ఎదగలేము. మనకు సంపాదించిన సంపాదన మనకు నిలబడాలంటే ఈ చిన్న పరిహారాన్ని చేసుకోండి. మనకు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఎప్పుడు ఆ తల్లికి మనకు డబ్బులు వచ్చినప్పుడు కృతజ్ఞతాభావంతో నాకు ఇచ్చిన ఆ భగవంతుడికి కృతజ్ఞతలు, నాకు ఆరోగ్యం ఇచ్చినందుకు భగవంతుడికి కృతజ్ఞతలు, డబ్బు నిండుగా ఇచ్చినందుకు కృతజ్ఞతలు, నా వ్యాపారం రోజు రోజు దినాభివృద్ధి జరిగినందుకు కృతజ్ఞతలు చె తెలుపుకోవడం వల్ల మన వ్యాపారం మన రూ మనం సంపాదించిన రూపాయి అయితే రెట్టింపు అవుతూ ఉంటుంది. ఈ విధంగా చేసి చూడండి. ఈ వీడియో నచ్చిందంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరో మంచి లక్ష్మీ కటాక్షానికైతే మరో మంచి రెమెడీతో అయితే మళ్ళీ ఇంకో వీడియోలో కలుసుకుంటాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.